श्रृंकाराधन गिदानसिका सौह क्ली कलाभ्रती सौवर्णाधारिणी वरसुदा धौतांत्रिनेोज्वला वंदे पुस्तक भाषमकुशरां सृगूषिता मुज्वला स्वाम गौरी नृपरां परात्कला श्रीचक्र संचारिणी ओं श्री बजवाड़ कनक दुर्गा दिव्य नम श्री दुर्गा मलेश्वराभ्या नम ओ మనకి గోలోకం వెళ్ళలేం శ్రీకృష్ణ పరమాత్మని రాధాదేవిని అక్కడ మనం చూడలేం కొన్ని కోట్ల సంవత్సరాలు తపస్సు చేసినా సరే గోలోకం వెళ్ళలేం మనం అలాగే బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవుని కలవలేం మరి విష్ణులోకం వెళ్ళి వైకుంఠం వెళ్ళి విష్ణువుని కలవలేం కైలాసం వెళ్ళి శివుణ్ణి కలవలేం అందుకని ఇక్కడున్న అమెరికాకి వెళ్ళాలంటేనే బోల్డబ్బు బోడు వ్యవహారం ఇరవై నాలుగు గంటల విమానం ప్రయాణం విమానం ఉంది కాబట్టి విమానం లేకపోతే ఎలా వెళ్తాం అసలు వెళ్ళలేం కదా ఆ విధంగా ఈ యొక్క బ్రహ్మ పదార్థాన్ని అంటే దేవుణ్ణి ఆ భగవంతుడు గురువు కాబట్టి మనం కలవలేము ఆయన్ని అందువలన గురు రూపములో ఆయన మనకి భూమి మీదకి శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించాడు రాముడిగా రాముడిగా మనకి అయోధ్యలో పుట్టాడు శ్రీకృష్ణుడిగా మనకి మధురలో పుట్టాడు గోకులంలో పెరిగాడు ఎంత క్లియర్ కట్గా మనకు అయోధ్యలో మనం గుడి కట్టుకుంటున్నాం భక్తులు వెళ్తున్నారు రామనామ జపం చేస్తున్నారు ఇక్కడ కృష్ణనామ జపం చేస్తున్నాం మనం భూమ భూమి మీదే ఉన్నటువంటి బృందావనంలో రాధాకృష్ణ మీటింగ్ పాయింట్ లవర్స్ స్పాట్ వాళ్ళిద్దరు కూడా నిధివనంలో కలిసేవారు ఇవన్నీ కూడా వాటికి సింబాలిక్ రిప్రజెంటేషన్స్గా మనకి ఇప్పుడికి కూడా మనకి ఈ నిధ్వనము ఈ బృందావనము ఇవన్నీ ఉన్నాయి మరి చక్కగా అసలు భగవంతుడిని మనం కలవలేనటువంటి కలవలేని కాబట్టే ఆయన మన మీద ఎంతో కరుణతో భూలోకానికి వచ్చి రాముడిగా కృష్ణుడిగా మనకి బోధించి ఇలా మానవుడు ఇలా బ్రతకాలని రాముడిగా చూపించి వెళ్తే మనమేం చేస్తున్నామండి మనము తు పనికి మాలిన కథలు చెప్తున్నారు మైథలాజికల్ స్టోరీస్ అంటాడు ఒకడు రామాయణం అది కావ్యం ఎవరో రాసేసారు వాల్మీకి రాశాడు లేకపోతే బాగా భాగవతం మనకి అదంతా కూడా జరగలేదు మహాభారతం అంతా కూడా రాసేసారని ఇట్లా పనికి మాలినటువంటి విషయాలు చెప్తారు మరి అటువంటి స్వామివారు సాక్షాత్తు మనల్ని జ్ఞానబోధ చేయడానికి భూమి మీదకి వస్తే మైథలాజికల్ స్టోరీ అంటున్నాము రాముణ్ణి కృష్ణుడి యొక్క అస్తిత్వాన్ని ప్రశ్నించే విధంగా మరి ఆ కావ్యమే తప్పు ఆ కావ్యమే రామాయణ కావ్యమే మైథలాజికల్ స్టోరీ అది పురాణాలన్నీ కల్పితాలంటే రాముడు కృష్ణుడు కల్పితాలనా మరి ఏమైపోయారు మరి ఇక్కడ బృందా మనకి కృష్ణుడు పుట్టాడు కదా మరి మధురలో రామ రాముడు పుట్టాడు అయోధ్యలో మరి ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మనం అంత రామనామ మంత్రం కొన్ని వేల సంవత్సరాల నుంచి రామ మంత్రాన్ని జపం చేస్తున్నాం కొన్ని లక్షల సంవత్సరాల నుంచి తారక రా తారక మంత్రం మనం జపం చేస్తున్నాం ఎందుకు మరి మామూలు మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు ఇప్పుడు వాళ్ళందరి పేర్లు మనం జపం చేస్తామా కొద్ది కాలం ఉంటుంది వాళ్ళది అదృశ్యమైపోతుంది అంటే దీన్ని బట్టే మనకి అర్థం అవుతుందనమాట కాబట్టి గురుమండల మనం సంతోషించాలి మనతో కాంటెంపరీస్గా ఉన్నారు మన భూమి మీద కాలు పెట్టారు అసలు మనం బ్రహ్మలోకానికి కానీ గెంటేస్తారు మనం రాని అటువంటిది వనభూమి మీద ఆయన స్వామి వారితో మనం ఉన్నాము అనే కృతజ్ఞతాభావంతో వారు చెప్పినటువంటివన్నీ కూడా నేర్చుకొని మనం ఆదర్శవంతంగా బ్రతకాలి ఇది గురుమండల వ్యవస్థ బాగున్న వాళ్ళకే అర్థమవుతుంది ఇక్కడ ఏంటంటే జాతక శాస్త్రంలో గురుడు శుక్రుడు ఇద్దరు కూడా మరి గురువులుగా పరిగణించబడ్డారు గురువేమో బృహస్పతి దేవతల గురువయ్యాడు మరి శుక్రాచార్యుల వారు రాక్షసుల గురువయ్యాడు మొట్టమొదటిగా పాపం దేవతల గురువు కావాలనుకున్నాడు అదృష్టం కలిసి రాలేదు అందువలన ఆయన్ని దేవతల గు రాక్షసుల గురువు కావాల్సి వచ్చింది ఆ రాక్షసుల గురువు అయినప్పటికీ కూడా ఆ రాక్షసుల యొక్క క్షేమాన్ని ఆయన కోరి ఎంత ప్రతిక్షణం కూడా ఆయన మంచిగా చెప్తున్నప్పటికీ కూడా వీళ్ళు వినకుండా ఆయన్ని ఎదిరించడం ఆయన చెప్పిన మాట వినకుండా వాళ్ళు పతనమైపోవడం ఈ లాస్ట్కి మన యొక్క బలి చక్రవర్తి బలి రాక్షస చక్రవర్తి బలి కూడా అదే విధంగా అయిపోయాడు కాబట్టి ఇదంతా మనకి గురువు గురువు యొక్క కృప ఉండాలి ఆ బృహస్పతి కూడా శుక్రాచార్యుల వారికి నమస్కారం పెడతాడు శుక్రాచార్యుల వారి శిష్యుడు అతను కాబట్టి శుక్రాచార్యుల వారి ఎంత మహా మేధావి అంటే మొత్తం అసలు కనీసము విష్ణుమూర్తి కూడా చేత కూడా ఆశ్చర్యమేలా చేస్తాడు అనమాట బలి చక్రవర్తిని ఆయన వెళ్ళొద్దు క్షీర లక్ష్మీదేవి వెళ్ళిపోయింది విష్ణుమూర్తి వంటరివాడైపోయాడు క్షీరసాగర మదనం చేయాలి పాలసముద్రాన్ని చెలిగితేనే లక్ష్మీదేవి కుట్టాలి దానికోసం రాక్ష దేవతలు ఒక బలం ఒక్కటే సరిపోదు రాక్షసుల బలం కావాలి దానికోసం ఈ నారదుల వారిని ఇంద్రుడిని పంపిస్తాడు బృహస్పతిని పంపిస్తే బలిచక్రవర్తి రాక్షసుల రాజు దగ్గరికి పంపించి సహాయం కోరితే బలిచక్రవర్తి ఆలోచిస్తుంటే శుక్రాచారులు వారు చెప్తారు మా దగ్గర సంజీవని ఉంది మా రాక్షసులకి ఏం కాదు చచ్చిపోయిన వాళ్ళు మేము బతికిస్తామంటే మీ దేవతల కోసం అందుకే దేవతలకు అమృతం కావాలి దాన్ని మేము చిలకాలి అని వాళ్ళు అంటారు ఆ అమృతాన్ని అందరినీ పంచుతామంటారు నమ్మద్దు వీళ్ళ మాటల్లో చక్రంలోకి వెళ్ళొద్దు అంటే నారదుడు ఏం చెప్తాడు మీరు వచ్చినా రాకపోయినా మేము యక్షగంధర్వ కింపురుషాది శక్తుల్ని మేము వాళ్ళ యొక్క సహాయాలతో చేసేస్తాం ఏదో రకంగా లేదా మానవ శక్తితో అంటే అప్పుడు ఏమంటాడు శుక్రాచార్యుడు బ్ర బలిచక్రవర్తి ఆలోచనలో పడిపోతే వద్దు ఈ నారదుడు నిరంతర విష్ణునామన పారాయణ చేసేటటువంటి వాడు ఇతని మాటల మాయాజాలంలోకి వెళ్ళొద్దు అన్నా సరే బలిచక్రవర్తి ఒప్పేసుకుంటాడు ఒప్పేసుకుంటే అప్పుడు శుక్రాచార్యుడు కోపం వచ్చి సహాయం చేయడానికి బలిచక్రవర్తి తాను చెప్పినా సరే వినకుండా దేవతలకు సహాయం చేస్తున్నాడని చెప్పి వెళ్ళిపోతాడు వెళ్ళిపోతే సింహాసనం దిగి వెళ్ళిపోతే అప్పుడు ఇంద్రుడు ఏం చెప్తాడు సరే మీరు నాకు చెప్పారు కాబట్టి నేను కూడా మీకు మాటిస్తున్నాము ఈ దేవతలు కొంతకాలం రాక్షసుల పాటు క్షరసాగర్ మదనం జరిగేంత వరకు వాళ్ళ పట్ల ద్వేషం పెంచుకోరు అని చెప్తాడు చెప్పిన తర్వాత ఈ యొక్క నారదుల వారు అందరూ సంతోషించి వెళ్ళిపోతుంటే అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి విజయం సాధించామని చెబితే విష్ణువు ఎంత కరుణామైడో చూడండి ఆయన ఏమంటాడు శుక్రాచార్యులు వారి గురువుని ఎదిరించాడు బలిచక్రవర్తి అందువలన గురువుని ఎదిరించిన తర్వాత ఇంక నువ్వు అది సక్సెస్ కాదు నేను అసలు క్షీరసాగర్ మదనం చేయగలను చేయలేను అది సక్సెస్ అవుతుందో అవలేదో ఆ అవాంతరాలు వస్తాయి గురువు ముందు భరిచక్రవర్తి శుక్రాచార్యని ప్రసన్నం చేసుకోవాలా శరణ వేడాలి అప్పుడు మాత్రమే మీకు వస్తుంది అని చెప్తాడు చూసారా అది గురువు యొక్క గొప్పతనం అందువలన మనకి జాతకాల్లో ఎప్పుడైనా సరే మీకు అందరికీ కూడా ఏమండి చాలా పూజలు చేస్తాం చాలా జపాలు చేస్తాం హోమాలు చేస్తాం అని చెప్పినప్పుడు మీకు అందరికీ ఎందుకు రావడం లేదంటే ఈ మీరందరూ కూడా ఈ యూట్యూబ్ల్లో చెప్పేటటువంటి జ్యోతిష్కుల్ని లేకపోతే పంతులగారులని లేకపోతే వీళ్ళందరినీ ప్రవచనకారులని వీళ్ళని గురువులు అనుకుంటున్నారు వీళ్ళ గురువులు ఎన్నటికీ కాలేరు మరి ఎవర్రా అంటే జగద్గురువు ఆదిశంకరాచార్యులు వారు రామానుజాచార్యులు వారు మధ్వాచార్యులు వారు అలాగే స్వామి వివేకానందుడు ఆదిశంకరాచార్యుల వారు మరి వీళ్ళందరూ ఒక కృష్ణం పొందే జగద్గురు శ్రీకృష్ణుడు దత్తాత్రేయుడు దక్షిణామూర్తి వీళ్ళు ఎప్పుడైనా నమ్మకాలు పెంచారా మీకు పెంచలేదు ఎప్పుడైనా సరే మిమ్మల్ని ఈ దీపం ఇటు పెట్టండి దేవుడే పెట్టండి భక్తుడే పెట్టండి అని చెప్పారా నైవేద్యాలు ఎన్ని రకాలు పెట్టండి ఈ ముహూర్తం సూర్యోదయం లోపల అయిపోయేలాగా పూజ చేసేయండి అప్పుడు మీకు వచ్చేస్తాయి అసలు పూజ చేసేయండి మీకు అన్నీ కూడా లాభాలు వచ్చేస్తాయి అని ఎప్పుడైనా బో బోధించారా వాళ్ళు నీ యొక్క సోల్ గురించే చెప్తారు నీ ఆత్మ పరమాత్మలో కలవాలి ఇద్దరికీ కూడా తేడా లేదు నువ్వే పరమాత్మవి నిన్ను నువ్వు తెలుసుకో భగవంతుడిని తెలుసుకో అంతేగాని భగవంతుని చూడడానికి ప్రయత్నించకు చూడలేవు అని చెప్పారు మరి అందువల్లనే ఇవన్నీ కల్పితాలు కాదు వేద అంతా కూడా శాశ్వతమైనటువంటిది స్వయం జనితమైనటువంటిది కాబట్టి ఇది తెలుసుకున్నప్పుడే మీకు పూజలు ఎన్ని పూజలు చేసినా ఎన్ని నోములు చేసినా సక్సెస్ అవుతాయి కాబట్టి మీ యొక్క ద్వాదశ రాశుల వారి మీద కూడా ఈ యొక్క గురు యొక్క శుక్ర యొక్క ప్రభావము ఎలా ఉంటుందో మనం చెప్దాం మరి ఇటువంటి జ్ఞానం కావాలి మీకు జాతకాల్లో మీకు కలిసి రావట్లేదంటే మీ పర్సనల్ చార్ట్ని చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ని టైమ్ని ప్లేస్ ఆఫ్ బర్త్ని కూడా మీరందరూ కూడా వాట్సాప్ ద్వారా మాకు పంపించాలి అంతేగాని ఊరికి ఫోన్లు చేస్తే ఏం వచ్చేస్తాము ఫోన్లో ఫోన్ నెంబర్లు పోతాయి మేము చూడలేం అప్పుడు మాకు ఖాళీ ఉన్నప్పుడు మేము చేయగలుగుతాము అండ్ నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్పడం జరుగుతుంది కాబట్టి అమెరికన్ టెక్నాలజీ మోడన్ టెక్నాలజీతో నాసా రిపోర్ట్స్తో చూసి లైవ్ రిపోర్ట్స్తో చూసి ఈ యొక్క ప్రాచీన శాస్త్రాన్ని మా ఆధునికమైనటువంటి మోడర్న్ ఆస్ట్రాలజీని కలిపి బ్లెండ్ చేసి చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ ద్వాదశ రాశుల వారి మీద ఈ గురు శుక్రుల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది దానివల్ల మనకి ఏ ఫలితాలు వస్తాయో మనం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం తెలుసుకుందాం వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి ఇప్పుడు అర్ధాష్టమ కేతు జరుగుతుందని మనకు తెలుసు దీనివల్ల మనకి అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి చచ్చిపోతే బాగుంటారు బాబు ఈ కష్టాల కంటే అని అనిపిస్తుంది ఏ కష్టాలు లేకపోయినప్పటికీ కూడా మళ్ళీ ఒక పక్క ఏమనిపిస్తూ ఉంటుంది ఆ కష్టాలు లేనటువంటి వాళ్ళకి అసలు ఎందుకు బతుకుతున్నామో తెల్లారుతుంది మళ్ళీ చీకటి పడుతుంది అన్నట్టుగా ఉంటుంది అన్నమాట వృషభ రాశి వారికి కాలం వెళ్ళిపోతుంది కానీ మనం సాధించలేకపోతున్నాం అనే బాధ చాలామందికి ఉంటుంది ఇక ఈ వృషభ రాశి వాళ్ళకి ఫారెన్లో ఉద్యోగాలు చాలామందికి కోల్పోయినటువంటి వాళ్ళు తెగ ప్రయత్నాలు చేస్తున్నారు అటువంటి వాళ్ళకి త్వరలో ఉద్యోగాలు రావడానికి కూడా అవకాశాలు రేపు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై రెండో సంవ ఇరవై ఆరో సంవత్సరం దాటిన తర్వాత మాత్రమే వస్తాయి ఎందుకంటే శుక్రం మూఢవం జరుగుతోంది ఆ శుక్రుడే బలహీనమైపోయి మనకేమిస్తాడు ఆ తర్వాత ఈ యొక్క వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి బంధువులతో దూరపు ప్రయాణాలు ఇవన్నీ కూడా ఉంటాయి వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా రేపు మే నెలలో వివాహాలు సామూహికంగా అవడానికి అవకాశాలు ఉన్నాయి సంతానం కూడా బ్రహ్మాండంగా పుడుతుంది సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనకి చక్కగా కొత్త కొత్త సినిమాల్లో యాక్టింగులు చేయడము వాళ్ళు కా చేసుకోవాలనుకునేటటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఇప్పుడు ఒక దారికి రావడము వాళ్ళకి అవకాశాలు రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ఇక రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళ రాజకీయ నాయకులు మరి పార్టీల్లోకి వచ్చి వాళ్ళకి పార్టీ అధ్యక్ష పదవులు ఇలాంటివన్నీ కూడా జిల్లా అధ్యక్ష పదవులు రాష్ట్ర అధ్యక్ష పదవులు ఇలాంటివి దొరకడానికి అవకాశాలు ఉన్నాయి ఇక సినిమా సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి సన్మానాలు ఇవన్నీ కూడా జరుగుతాయి తమ ఆశ్రమాల్లో కానీ మరి గురు యొక్క సన్నిధిలో కానీ వీళ్ళకి సన్మానాలు రావడం జరగడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అయితే వృషభ రాశి వారందరూ కూడా దేవాలయాలకి వీళ్ళు ఎక్కువగా వెళ్ళడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు అయితే దేవాలయాల్లో మనకి చక్కగా దేవతల్ని ఎక్కువసేపు చూడాలండి విగ్రహాలని ఎక్కువసేపు చూడాలండి మా పక్కింటి వాళ్ళు చూస్తున్నారు మేము కూడా ఓ పది రోజులు ఒక అరగంట సేపు వదిలేస్తే మీరు చూస్తూ ఉంటారు తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర ఉద్యోగం చేసేవాళ్ళు వాళ్ళు అక్కడే ఉంటారు ఇరవై నాలుగు గంటలు అక్కడే చూస్తూ కూర్చున్నారా లేదు కదా వాళ్ళు డ్యూటీలు చేస్తున్నారు కదా మనకు అలాగ అనిపిస్తూ ఉంటుంది అనమాట వెంటనే వెళ్ళి చూడాలి ఎక్కువసేపు అది ఇలా అంటే ఇక్కడ ఆశ పెడతాడనమాట కేతువు ఎప్పుడు కూడా ప్రతిదానికి ప్రతి పనిలో కూడా పిల్లాన్ని కూడా ఎక్కువసేపు చూడాలా అని అనిపించాలి ఈ రకంగా మరి ఈ యొక్క కేతువు మనకి కొన్ని విధమైనటువంటి ఇల్యూషన్స్లో హాల్యూసినేషన్స్లో మనల్ని పెట్టడం జరుగుతుంది అందువల్ల ప్రేమ వివాహాలు సక్సెస్ అవుతాయి ఏం కంగారు ప్రేమ అయితే కదా మనుషులు చేసుకునేది ఇది లష్ట తప్ప అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్నారు అటువంటి వాళ్ళు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి వృషభ రాశిలో కొంతమంది భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది సన్నగిలింది కొన్ని గొడవలు జరుగుతూ ఉన్నాయి సైలెంట్ వార్లు కోల్డ్ వార్లు ఇవన్నీ కూడా ఒక దారికి రావడానికి అవకాశాలు మే నెల తర్వాత జరుగుతాయి నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా మనకి కేతువు సింహరాశిలో ఉన్నంతసేపు కూడా కొట్లాట్లు ఈ కన్ఫ్యూషన్స్ ఉంటాయి మరి ఆ తర్వాత అంతా కూడా కర్కాటక రాశికి వచ్చిన తర్వాత ఈ యొక్క వృషభ రాశి వారి అనే కూడా అందరు కూడా వెల్ సెటిల్డ్గా అవడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి పరిహారాలు కూడా మనం ఏం చేసుకోవాలంటే వృషభ రాశి వారికి అందరికీ కూడా చక్కగా దుర్గాదేవి యొక్క మరి వృషభ రాశి వారికి పరిహారాలు మనం ఏం చేసుకోవాలని అంటే ఆ పరిహారాల్లో మనము ఈ యొక్క కేతు జపం చేసుకోవాలా కేతు స్తోత్రాలు చదవాలా కేతుకి కిలోం పావు ఉలబల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలని లేదా అన్ని రంగులు ఉన్నటువంటి ఇచ్చి పేద బ్రాహ్మణకి సోమవారం ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోవాలా అలాగే గణపతికి మనము ఉచ్చిష్ట గణపతి మంత్రాన్ని జపించాలి దాన్ని మేడి చెట్టు చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణాలు చేసుకుంటూ మేడి చెట్టుకు పూజ చేసుకుంటూ అనగా దత్తాత్రేయ వారి యొక్క మంత్రాన్ని మనము జపం చేసుకోవాలి దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర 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 బ్రహ్మ విష్ణు మహేశ్వర దిగంబర దిగంబర నృసింహ సరస్వతి దిగంబర అంటూ మనం మేడిచెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవాలా బ్రహ్మాండంగా మనకి ఉంటుంది శుభమస్తు